మన ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు పరిశుద్ధ నామంలో దేవుని పిల్లలైనటువంటి మీ అందరికీ నా శుభాభివందనాలు తెలియజేస్తున్నాను. ప్రభు యొక్క సన్నిధిలోనికి చేరి వచ్చిన మనం ఈ దినం దైవవాక్యాన్ని ధ్యానం చేద్దామండి. దైవవాక్యంలో నుండి యోబు గ్రంథము దయచేసి మొదటి అధ్యాయం 10వ వాక్యాన్ని మనం ధ్యానం చేద్దామండి. The book of Job, first chapter and 10th word. యోబు గ్రంథము మొదటి అధ్యాయము 10వ వాక్యం. నీవు అతనికిని అతని ఇంటి వారికిని అతనికి కలిగిన సమస్తమునకును చుట్టూ కంచె వేసితివి కదా. నీవు అతన్ని చేతి పనిని దీవించుట చేత అతని ఆస్తి దేశములో బహుగా విస్తరించి ఉన్నది. ప్రేమైనటువంటి దేవుని పిల్లారా, ఈ మాట ఎవరు చెబుతున్నారంటే స్వయాన అపవాది లేకుంటే సాతానుడు దేవునితో చెబుతున్నాడు. దేవుడు ఏమంటున్నాడు? నా సేవకుడైనటువంటి యోబుని గురించి ఆలోచించావు ఎప్పుడైనా? అతడు దేవుని యందు భయభక్తులు కలిగినటువంటి వాడు, చెడుతనమును విసర్జించినటువంటి వాడు. అంత మాత్రమే కాదు, అతడు యథార్థవంతుడు, న్యాయవంతుడండి, దేవుని యందు భయభక్తులు కలిగి చెడుతనమును విసర్జించిన వాడని, అతని వంటి వాడు ఎవడు భూమి మీద లేడు అని దేవాది దేవుడే సాతానుతో చెబుతుంటే, సాతానుడు అంటున్నాడు, అతడు ఊరికే నీ యందు భయభక్తులు కలిగి ఉన్నాడా? అతడు నీ యందు ఊరికే భయభక్తులు కలిగి లేడు. అతని చుట్టూ అతనికి అతని ఇంటి వారికి అతనికి కలిగిన అంతటికి చుట్టూ నీవు కంచె వేసి ఉన్నావు. నీవు అతని చేతి పనిని దీవించుట చేత అతడు విస్తరించబడ్డాడు. అంతేగాని అతడు ఊరికే నీ యందు ఇవన్నీ కలిగి లేడు అని దేవుని సన్నిధిలో దేవునికే ప్రియమైనటువంటి వారలరా సాతాను చెబుతున్నాడు. నేనంటాను, దేవుడు మనలను, ఆయన కంచె ఉందా మనకి? ఆయన కాపుదల ఉందా? ఆయన మన చేతి పనులను, మన వ్యాపారాలని, మన ఉద్యోగాల్ని, మన ప్రతి కార్యములను మహిమ కలిగిన దేవుడు దీవించి, ఆ దీవించుట చేత మనం విస్తరించబడుతున్నామా, లేకుంటే దీవించబడకుండానే విస్తరించబడకుండానే తటస్థమైన స్థితిలో ఉంటున్నామా? ప్రేమైనటువంటి వాళ్ళారా, ఒకసారి మనల్ని మనం ప్రశ్నించుకోవాలా. యోబుని మహిమ కలిగిన దేవుడు జ్ఞాపకం చేసుకొని అతనిని, అతని ఇంటి వారికి, అతనికి కలిగిన దాన్ని అంతటి చుట్టూ కంచె వేశాడు. నిజమే, కంచె వేస్తే ఎంత మాత్రము ప్రేమైనటువంటి వారలరా, మన జీవితాలలో అపవాది ఎంత మాత్రము కీడు చేయటానికి వీలు లేదు. ఎందుకు మన జీవితాలలో కీడు జరుగుతుంది? దేవుడు మన జీవితంలో కంచె వేయాలంటే ఏం చేయాలి? ఎందుకు దేవుడు మన జీవితాలలో కంచె వేయట్లేదు? యోబుకు మాత్రమే వేస్తాడా? దేవుడు యోబుకు మాత్రమే తన కాపుదలను ఇస్తాడా? అంటే ఆయన అందరినీ కాపాడే దేవుడే. బైబిల్ అదే చెబుతుంది, తన యందు భయభక్తులు కలిగిన వారిని కాపాడు దేవుడు అని. ఇశ్రాయేలును కాపాడువాడు కొనకడు నిద్రపోడు అని. ఆయన అందరినీ కాపాడువాడు. ఎందుకు మన జీవితంలో దేవుని కాపుదల ఎందుకు లేకుండా పోతుంది? నేనంటాను, యోబు అక్కడ మాత్రమే కాదు ప్రేమైనటువంటి వారలారా, యోబు అంటే మన జీవితాలలో కూడా మహిమ కలిగిన దేవుడు, తన ఉన్నతమైన కాపుదలను మనకు అనుగ్రహించగలిగిన దేవుడే. ఆయన నిన్న నేడు నిరంతరము ఏకరీతిగా ఉన్న దేవుడే. దేవుని కాపుదల రావాలి అంటే మనకేం చేయాలి? దేవుని కాపుదల ఎప్పుడు కలుగుతుంది? ప్రేమైనటువంటి వారలారా, మనము వాక్యాన్ని కొంచెం లోతుగా ధ్యానం చేస్తుంటే, ఇశ్రాయేలీల వారి ఎదుట శత్రువులు ఎంత మాత్రం నిలవలేకపోయారంట. ఎందుకు నిలవలేకపోయారు అంటే దేవుని కాపుదల దేవుని పిల్లలకుంది. తర్వాత కాలంలో ప్రేమైనటువంటి వారలారా, ఇదే ఇశ్రాయేలీలు శత్రువుల ఎదుట నిలవలేక పారిపోయారు. ఎందుకు అంటే వాక్యం చాలా తేటగా సెలవిస్తుంది. దేవుని విసర్జించినటువంటి వారుగా ఉన్నారు. దేవుని సన్నిధిలో ప్రేమైనటువంటి వారిలా నిలవలేక వారికి ఇష్టమైనటువంటి మార్గాలలో నడిపించబడినటువంటి వారిగా ఉన్నారు. దైవ భయమును లేని వారిగా ఉన్నారు. న్యాయము తీర్చేవారిగా లేకున్నారు. చెడుతనమును విసర్జించని వారిగా ఉన్నారు. తమకిష్టమైనటువంటి సంగతుల యందు వారి జీవితాన్ని నడిపించుకుంటూ ఉన్నారు. అందుకే ప్రేమైనటువంటి వారులరా, మహిమ కలిగిన దేవుడు తన ప్రజలకు వేసిన కంచెను తీసివేస్తున్నాడంట. దైవలేఖనాల నుండి ఆ మాటను ఒకసారి మనం ధ్యానం చేస్తూ ఉంటే, దయచేసి యెషయా గ్రంథము 5వ అధ్యాయం యెషయా గ్రంథం 5వ అధ్యాయం, నా ప్రియుని గూర్చి పాడెదను వినుడే, అతని ద్రాక్ష తోటను బట్టి నాకిష్టుడైన వాని గూర్చి పాడెదను. సత్వ భూమి గల కొండ మీద నా ప్రియునికి ఒక ద్రాక్ష తోట ఉండెను. ఆయన దాన్ని బాగా త్రువి రాళ్లను ఏరి అందులో శ్రేష్టమైన ద్రాక్ష గెలను నాటించెను. దాని మధ్యను బురుజు ఒకటి వేయించి ద్రాక్ష తోటని తొలిపించెను. ద్రాక్ష పండ్లు ఫలింపాలని ఎదురు చూచుచుండెను గాని అది కారు ద్రాక్షాలు కాచెను. ఇంకా ప్రియమైనటువంటి వారలారా, దేవుని పరిశుద్ధ గ్రంథము నుండి మనము ఆ కిందకు వస్తే మహిమ కలిగిన దేవుడు ఏం చేశాడంటే అక్కడ ఆ 3వ వాక్యం, కావున యెరూషలేము నివాసులారా, యూదావారులారా, నా ద్రాక్ష తోట విషయము నాకు న్యాయము తీర్చవలనని మిమ్మల్ని వేడుకొనుచున్నాను. అది ద్రాక్ష పండ్లు కాయునని నేను కనిపెట్టినప్పుడు అది కారు ద్రాక్షలు కాయుటకు కారణమేమిటి? అందుకే ఆయన ఏం చేశాడంటే దాని కంచెని, 5వ వాక్యం, ఆలోచించుడి, నేను నా ద్రాక్ష తోటకు చేయబోవు కార్యమును మీకు తెలియజెప్పేదను. నేను అది మేసివేయునట్లు దాని కంచెను కొట్టివేసేదను. ఎందుకు దేవుడు కొంచెం కంచెను తీసేస్తున్నాడు? కంచె ఉంటే ప్రియమైనటువంటి వారి కాపుదల ఉంటుంది. కంచె ఉంటే శత్రువు లోపలికి రాడు. కంచె ఉంటే క్షేమముగా ఉంటుంది. కానీ దేవుడు అంటున్నాడు అక్కడ, నేను దాన్ని కంచెను తీసివేసేదను. ఎందుకు కారణం ఏంటంటే, ఎందుకు తీసివేస్తున్నాడు కంచెనంటే కారు ద్రాక్షాలు కాస్తుంది. ప్రేమైనటువంటి వారులరా, మంచి ద్రాక్షాలు కాయట్లేదు, అది చేదు ద్రాక్షాలు కాస్తుంది, పనికి మాలిన ఫలాలను ఇస్తుంది. అందుకే బైబిల్ చెబుతుంది, వాక్యము సెలవిచ్చుతున్నటువంటి మంచి మాట ఏమిటంటే, బాప్తిస్మం ఇచ్చేటటువంటి యోహాను అంటున్నాడు, ఓ ఇదిగో గొడ్డలి చెట్ల వేరను ఉంచబడ్డది, మంచి ఫలమును ఫలింపని ప్రతి చెట్టు నరకబడి అగ్నిలో వేయబడును అని. మహిమ కలిగిన దేవుడిని కంచె వేశాడు, బాగా తవ్వాడు, ఎరువు వేశాడు. నీ ఫలము కొరకు ఆయన ఎదురు చూస్తూ ఉన్నాడు. అయినా కానీ కొంతమంది జీవితాలలో చేదు ఫలాలు, కాని ఫలాలు, దేవునికి ఇష్టం లేనటువంటి ఫలాలు ఫలించి దేవుని యొక్క ఉగ్రతకు ప్రమినటువంటి వారులరా గురి అవుతున్నారు. కానీ ఇక్కడ యోబు తన జీవితంలో ఆ దేవుని కంచె ఉంది. ఎందుకుంది? యెహోవా యందు భయభక్తులు కలిగిన వాడు, న్యాయవంతుడు, యథార్థవంతుడు, చెడుతనమును విసర్జించినటువంటి వాడు. ఇన్ని గుడ్ క్వాలిటీస్ యోబులో ఉంది కనుకనే యోబుకును అతని ఇంటికిని అతని ఇంటి వారి కలిగిన సమస్తమునకు మహిమ కలిగిన దేవుడు కంచి వేస్తున్నాడు. కంచి వేయటం కారణం ఏమిటి? అతడు అరుణోదయమునే లేచి ఏం చేస్తున్నాడు? ప్రతి దినము ప్రార్థన చేస్తూ ఉన్నాడు. తన పిల్లలు ఎక్కడైనా, తన కుటుంబం ఎక్కడైనా, తాను ఎక్కడైనా దేవునికి విరోధముగా పాపం చేసి ఉన్నారో అని ప్రతి దినము అరుణోదయమున ప్రేమినటువంటి వారులరా ప్రభు సన్నిధిలో ప్రార్థన ఆత్మ కలిగి ఉన్నాడు. నేనంటాను ప్రేమినటువంటి వారులరా, నీవు దేవునికి ఇష్టమైనటువంటి వ్యక్తివిగా మార్చబడి దేవుని సన్నిధిలో నిలిచి ప్రార్థించగలిగిన వ్యక్తివైతే నా దేవుడు తన కంచెని నీకు అనుగ్రహిస్తాడు, తన క్షేమమును నీకు దయచేస్తాడు. అందుకే దయగలిగిన దేవుడు యోబుకును అతని ఇంటి వారికి తనకు కలిగిన సమస్తమునకును ఏం వేశాడంట? కంచె వేశాడు. ఈరోజు ప్రేమైనటువంటి దేవుని బిడ్డ, నీ జీవితంలో, నీ కుటుంబంలో, నీ పిల్లలకి నీ కలిగిన అంతటి చుట్టూ మహిమ కలిగిన దేవుని కంచె కావాలి అంటే దైవ చిత్తానికి లోబడు, దేవుని ఆలోచన ప్రకారం నడిపించబడు, వ్యర్థత వైపు పరిగెత్తొద్దు. ప్రభు సన్నిధిలో దైవ చిత్తానికి లోబడినటువంటి వ్యక్తిగా ఉండు. వాక్యము సెలవిచ్చుతున్నటువంటి మంచి మాట ఏమిటంటే ప్రేమైనటువంటి వారలరా, వాక్యము సెలవిచ్చుతున్న మంచి మాట ఏమిటంటే ఆయన నీకు కంచె వెయ్యాలి అంటే నీవు ఆయన చిత్తానికి లోబడాలి. అవును, మనకు తెలుసు, సౌలు దేవుని చిత్తానికి లోబడినంత కాలం మహిమ కలిగిన దేవుడు సౌలు జీవితంలో గొప్ప జయాన్ని ఇస్తూనే ఉన్నాడు. ఎప్పుడైతే కాని ఫలములు ప్రారంభమయ్యాయో, కారు ద్రాక్షాలు ప్రారంభమయ్యాయో, చేదు అనుభవాలు తన జీవితంలో, దేవునికి విరోధకరమైన సంభవాలు తన జీవితంలో ఎప్పుడైతే ప్రారంభమయ్యాయో, అదిగో అప్పటి నుంచే మహిమ కలిగిన దేవుడు యోబుకును తన ఇంటి వారికి తన కలిగిన అంతటి చుట్టూ వేసిన కంచెను కొట్టివేశాడు. చివరికి ఏమైపోయాడు? శత్రువుల ఎదుట నిలవబడలేకపోయాడు. ఈరోజు ప్రేమైనటువంటి దేవుని బిడ్డ, ఎందుకు శత్రువుల ఎదుట నిలవబడలేకపోతున్నా? ఎందుకు పరిస్థితులన్నీ నీ జీవితంలో ప్రతికూలంగా మార్చబడుతున్నాయి? ఎందుకు నీ జీవితంలో క్షేమం లేకుండా పోతుంది? నెమ్మది కలిగి ఉండవలసిన నీవు, క్షేమం కలిగి ఉండవలసిన నీవు, ఆరోగ్యం కలిగి ఉండవలసిన నీవు, సమాధానం కలిగి ఉండవలసిన నీవు, ఆ సమృద్ధి కలిగి ఉండవలసినటువంటి నీవు ఇవన్నీ పోగొట్టుకుంటున్నావు. కారణమేమిటి? కారణమేమిటి? దానిని బట్టి మనకు అర్థం కావట్లేదా? దేవుడు నాకును నా ఇంటి వారికి కలిగినంతటి చుట్టూ ఉన్న కంచె తీసివేశాడే, అయ్యో ప్రభువా నన్ను క్షమించయ్యా, నీ చిత్తానికి నేను లోబడతాను అని ప్రభు పాదాల చెంతకి రాగలిగితే చాలు. తీసివేయబడిన కంచెను ఆయన మరలా నాటి నీకు క్షేమాన్ని కలిగించగలడు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, వేయలేదా యోబుకు తీసివేసిన కంచెను? ఎక్కడ కూడా యోబు తన యథార్థతను విడిచిపెట్టక, తన భక్తిని విడిచిపెట్టక, దేవుని చిత్తము చేయుటను విడిచిపెట్టక ప్రభు సన్నిధిలో నిలిచాడే. ఆ నిలిచిన దానిని బట్టి కృపగలిగిన దేవుడు ప్రియమైనటువంటి వారలారా యోబుకు మరలా కంచె వేశాడు. ఈరోజు నీ జీవితంలో కూడా దయగలిగిన దేవుని కంచె కావాలి అంటే, క్షేమముతో నీవు నింపబడాలి అంటే, ప్రభు పాదాల చెంతకు చేరి వచ్చినటువంటి నీ జీవితంలో ప్రియమైనటువంటి వారలారా, దేవుని కంచె, దేవుని కంచె, దేవుని కంచె నీ జీవితంలో కావాలి అంటే రా, ప్రభు చిత్తానికి లోబడి ప్రభు పాదాల చెంత నిలుచుటకు ఓ మంచి తీర్మానం చేయి. అంత మాత్రమే కాదు, దేవుడు యోబును దీవించాడంట. దీవించుట చేత అతని ఆస్తి విస్తరించబడ్డది. ఎవరిని దేవుడు దీవిస్తాడు? ఎవరిని దేవుడు దీవిస్తాడంటే బైబిల్ చెబుతుంది, తన యందు భయభక్తులు కలిగిన వారిని అని. తన యందు భయభక్తులు కలిగిన వారిని, వారికి ఆయన తోడైండి వారిని దీవిస్తాడు. నిజమే, యోసేపుని దీవించాడు. ఎక్కడ? శత్రు దేశంలో ఉన్నప్పుడు. అక్కడ ఎవరు లేరండి తనకి? యోసేపుకి ఎవరున్నారు? నాన్న వాళ్ళు ఎవరు లేరు, ఆదుకునే వాళ్ళు ఎవరు లేరు, తన భాష వచ్చిన వాళ్ళు ఎవరు లేరు. అయినా కానీ ఏ దేవుని సన్నిధిలోనైతే నిలిచాడో, ఆ దేవుని యందు భయభక్తులు కలిగి ఉన్నాడో, ఆ దేవునికి లోబడ్డాడు, ఆ దేవుని సన్నిధిలో యథార్థముగా నిలిచాడు. అదిగో అందును బట్టి కృపగలిగిన దేవుడు యోసేపుని అదిగో ఐగుప్తు దేశంలో చూచిన వాళ్ళందరూ అంటున్నారు, యెహోవా అతనికి తోడయుండి అతడు చేస్తున్న ప్రతి కార్యాన్ని సఫలపరుస్తున్నాడంట.
సఫలపరుస్తున్నాడంట. నీ జీవితంలో నీ కార్యాలు సఫలపరచబడాలి అంటే దేవుడు నీకు తోడై ఉండాలా. ఎవరికి తోడంటాడు ఆయన? అదే కదా బైబిల్ చెబుతుంది. ప్రేమైనటువంటి వారులారా, దైవ గ్రంథములో నుండి యోహాను సువార్త, దయచేసి యోహాను సువార్త 8వ అధ్యాయము 29వ వాక్యము, నన్ను పంపిన వాడు నాకు తోడై ఉన్నాడు, ఆయనకిష్టమైన కార్యాలు నేను ఎల్లప్పుడూ చేదును గనక ఆయన నన్ను ఒంటరిగా విడిచిపెట్టలేదు. దేవుడు ఎవరికి తోడై ఉంటాడో వారిని ఆయన దీవిస్తాడు, వారిని దిన దినము దిన దినము విస్తరింప చేస్తాడు. దేవుడు ఒక వ్యక్తికి తోడై ఉండాలంటే ఏం చేయాలి? ఆయనకి ఇష్టమైన కార్యాలు చేయాలి, నీకు ఇష్టమైన కార్యాలు కాదు. చాలామంది మనుషులకి ఇష్టమైన కార్యాలు చేయటానికి ఇష్టపడతారు. మనుషులకి ఇష్టముగా ఉండాలని, మనుషులు చప్పట్లు కొట్టాలా, మనుషులు కోరుకోవాలి, మనుషులు అనుకున్నట్లుగా చేస్తారు. బైబిల్ అదే చెబుతుంది, మనుషులు మెచ్చుకున్నవాడు యోగ్యుడు కాదంట, దేవుడు మెచ్చుకున్నవాడు యోగ్యుడని దైవజనుడైనటువంటి పౌలు గారు అంటున్నాడు. ఎవరు మెప్పు కోరుకుంటున్నావు నువ్వు? దేవుడు మెచ్చుకోవాలనుకుంటున్నావా, లేకుంటే మనుషులు మెచ్చుకోవాలనుకుంటున్నావా? నేనంటాను, దేవుడు నిన్ను మెచ్చుకుంటే, దేవుడు నిన్ను ఇష్టపడితే నీ పరిస్థితులన్నీ బహు విప్లవాత్మకంగా మార్చబడతాయి. ప్రియమైనటువంటి దేవుని బిడ్డ, మనుషులు ఇష్టపడాలని కోరుకోవద్దు. పెద్దోళ్ళు ఏదో సామెత చెబుతారు, మనుషుల స్వభావం ఏంటంటే పెట్టిన రోజు ఏం పెళ్ళి కోరతారంట, పెట్టకపోతే చావు కోరతారంట. పెడితేనేమో పెళ్ళి, అబ్బా మా అయ్య మంచోడు, చాలా మంచోడు అయ్యా, చాలా బాగా పెట్టాడని. పెట్టకపోతే రెండు చేతులు విరిచి ఏమంటారు, ఎప్పుడు చస్తాడో ఎప్పుడు నాశనం అవుతారు. ఇది మనుషుల స్వభావం. కానీ దేవుడు అట్లాంటి వాడు కాదు. నీ జీవితంలో ఆయనకిష్టమైన వ్యక్తివిగా నీవుంటే నా దేవుడు నీ ఎదుట ఉన్నటువంటి వారు ఎవరు నీ స్థాయిని అంచనా వేయలేరు. అంత ఉన్నత స్థితిలోనికి నా దేవుడు తీసుకుని వెళతాడు. వేశారా దావీదు స్థాయి రాజు అవుతాడని? ఓ సాధారణమైనటువంటి గొర్రెలు కాచుకునేటటువంటి వ్యక్తి రాజు అవుతాడని ఎవరైనా అంచనా వేశారా?
వేశారా అంచనా? బానిస పిల్లాడిలాగా వచ్చినటువంటి యోసేపు ఐగుప్తు దేశంలో రెండవ రాజు అవుతాడని వేశారా అంచనా ఎవరైనా? బానిస పిల్ల 120 సంస్థానాల మీద రాణిగా మార్చబడుతుందని వేశారా అంచనా ఎవరైనా? బానిసగా వచ్చినటువంటి దానియేలు ఐగుప్తు దేశం మీద ప్రధాని అవుతాడని ఎవరైనా అంచనా వేశారా? ఎవరు చేయగలిగారు ఈ పని? నేనంటాను, మహిమ కలిగిన నా దేవుడు మాత్రమే చేయగలడు. నీ పరిస్థితిని మార్చగలడు, నీ స్థితిని మార్చగలడు, నీ జీవితంలో అద్భుతాలు చేయగలడు. ఎప్పుడు? ఆయనకిష్టమైన కార్యాలు నీవు చేయగలిగినప్పుడు. నీకు ఇష్టమైన కార్యాలు కాదు, మనుషులకి ఇష్టమైన కార్యాలు కాదు, మహిమ కలిగిన దేవునికి ఇష్టమైన కార్యాలు నీవు చేయుటకు నీ జీవితాన్ని ఎప్పుడైతే సిద్ధపరచుకుంటావో నా దేవుడు నీ చేతి పనులను ఆశీర్వదిస్తాడు. నీ పరిస్థితులను ఆయన దిన దినము దిన దినము విస్తరింపచేసి ఫలప్రదముగా మార్చగలిగిన వాడు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డ, నా మాట విను. ఈ ఉదయకాలంలో ప్రభు యొక్క పరిశుద్ధ పాదాల చెంతకు చేరి వచ్చినటువంటి ఈ ఉదయకాలపు ఉపదేశములు నిన్ను దర్శించి నీతో మాట్లాడుతూ ఉండగా ప్రభు పాదాల చెంతకు వచ్చినటువంటి మనం ప్రభు సన్నిధిలో ప్రభు చిత్తానికి అప్పగించుకుందామా? యోబును దీవించిన దేవుడు, యోబును గొప్ప చేసిన దేవుడు, యోబును హెచ్చించిన దేవుడు, యోబును కాచిన దేవుడు, కాపాడిన దేవుడు నిన్ను, నీ కుటుంబాన్ని, నీ పిల్లల్ని, నీ కలిగిన అంతటిని ఆయన కాపాడగలడు, కంచె వేయగలడు. ఎప్పుడు? ఆయన ఇష్టానుసారంగా, ఆయన ఆలోచన ప్రకారంగా నీ భక్తి జీవితాన్ని కొనసాగించినప్పుడు. అంత మాత్రమే కాదు, నిన్ను ఆయన దీవిస్తాడు, నీ చేతి పనులు దీవిస్తాడు, నీ కార్యాలను దీవిస్తాడు, నిన్ను దిన దినము విస్తరింపచేసి ఫలప్రదంగా మార్చాలని నా దేవుని ఉన్నతమైన ఉద్దేశం కనుక ఆయన చిత్తానుసారంగా నీ జీవితాన్ని కట్టుకొని ప్రభు కొరకు బ్రతుకుటకు ఓ మంచి తీర్మానం కలిగి ఉందా? ప్రభు అట్టి అనుభవాల్లో మనలను అంతవరకు దీవించి నడిపించునుగాక. ప్రార్థన చేసుకుందాం.
దయగలిగిన మా తండ్రి, జీవాధిపతి, మీకు స్తోత్రాలయ్యా. మీ ప్రేమ కలిగినటువంటి బాహులు స్వామి, ఈ ఉదయకాలములో ప్రభువా మీ సన్నిధిలోనికి సమకూర్చినందుకు స్తోత్రం. గత రాత్రంతయు మీ దయ చొప్పున మీరు మమ్మల్ని కాపాడారు, బలపరిచారు, భద్రపరిచారు. మీరే మాకు ఆయుష్నిచ్చారు, ఆరోగ్యమునిచ్చారు, సమాధానకరమైన సంగతులతో నింపిన వాడా మీకే కృతజ్ఞతలు, స్తోత్రాలు. తండ్రి, ఇదిగో మీ చిత్తానికి మేము అయ్యా యోబు వలె లోబడి మీ చిత్తమునకు నాయన మీ చిత్తానుసారంగా నడిపించబడి యోబుకును తన ఇంటి వారికి కలిగిన అంతటికి మీరు కంచె వేసి యోబు చేతి పనులు దీవించిన వాడా, ఓ విస్తరింప చేసిన వాడా, మా బిడ్డలను కూడా మీరు ఆశీర్వదించి దీవించి నానాటికిని మీరు విస్తరింపచేసి ఫలప్రదంగా మార్చండి. కుటుంబాల చుట్టూ మీ కంచె వేసి కాపాడి అపవాది బంధకాలన్నీ యేసు నామములో నశించునుగాక. కుటుంబాలను పాడు చేయాలని ప్రయత్నిస్తున్నటువంటి వాడి ప్రతి ప్రయత్నము యేసు నామములో నశించునుగాక. మహిమ కలిగిన మీ కార్యాలు జరిగించి మీ బిడ్డలు నానాటికి వర్ధలు చేసి ఫలప్రదంగా మార్చి దీవించి కృపలు ఎదిగించి ఓ తండ్రి, ఇదిగో ప్రభు, ఈ దినమంతయు బిడ్డల యొక్క రాకపోకట్లో, వ్యాపారాల్లో, చేతి వృత్తుల్లో, వారి ఉద్యోగాల్లో, వారి పాడి పంటను దీవించి ఫలప్రదంగా మార్చమని, మహిమ పొందమని యేసు నామమున ప్రార్థించున్నాం తండ్రి, ఆమెన్. మన ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారి కృప, తండ్రి అయిన దేవుని ప్రేమ, పరిశుద్ధాత్మని యొక్క సహవాస సన్నిధి నిత్య సమాధానం ఆయన సన్నిధిలో చేరి వచ్చిన మనందరికీ సదాకాలము తోడైండి. యోబు వలె కాపాడబడి యోబు వలె విస్తరింపచేసి ఆయన రాజ్యము కొరకు సిద్ధపరచునుగాక. ఆమెన్. Praise the Lord.